Hello everyone, welcome back to my channel T R Learners. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఓపెన్ ఓపెన్ స్కూల్లో ఓపెన్ ఇంటర్లో తెలుగులో ఆరవ పాఠం నవల. ఈరోజు ఈ పాఠాన్ని వింటూ నేర్చుకుందాం, అలాగే కొంత ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను. అశేష పాఠక లోకం గల ప్రక్రియ నవల అని గుర్తించుట. అయితే ముందుగా పాఠ్య పరిచయం. ఆధునిక వచన సాహిత్య ప్రక్రియలుగా వ్యాసం, కథానిక, నవల, నాటిక, స్వీయ చరిత్ర, జీవిత చరిత్ర, యాత్రా చరిత్ర మొదలైనవి విస్తృతంగా వ్యాప్తిలోకి వచ్చాయి. కథానిక తరువాత బహుళ జనాదరణ పొందింది నవల. కథానిక తర్వాత ఎక్కువ జనాదరణ పొందింది ఏంటి? నవల. ఆధునిక కాలంలో వార, మాస పత్రికలు విస్తృతంగా వ్యాప్తిలోకి వచ్చిన సందర్భంలో అత్యధిక సంఖ్యలో పాఠకులు నవలను ఆదరించారు, అభిమానించారు. సాంస్కృతిక పునరుజ్జీవనోద్యమం, పారిశ్రామిక విప్లవం తర్వాత ప్రపంచమంతా ఒక నూతనమైన ప్రజాస్వామిక సంస్కృతి ఏర్పడింది. అభివృద్ధి చెందుతున్న సమాజాలు వీటి స్ఫూర్తితో కొత్త చైతన్యాన్ని నింపుకొని కొత్త మార్పులకు ఆహ్వానం పలకడానికి తయారయ్యాయి. ఆ నేపథ్యంలోనే భారతదేశ సహజ అవసరాలకు అనుగుణంగా సంస్కరణోద్యమాలు ప్రారంభమయ్యాయి. ముద్రణ, వార్తాపత్రికలు వ్యాప్తిలో మధ్యతరగతి వర్గం చైతన్యవంతమైంది. తెలుగు సాహిత్యంలో కవిత్వంతో పాటు వచన సాహిత్యంలోనూ కొత్త ప్రక్రియలు ప్రారంభమయ్యాయి. కందుకూరి, గురజాడ వంటి వారు ఆధునిక సాహిత్య ప్రక్రియలను ప్రారంభించారు. సమకాలీన సామాజిక పరిస్థితుల నుంచి ప్రజల ప్రజాస్వామిక ఆకాంక్షలకు అనుగుణంగా పుట్టిన వచన సాహిత్య ప్రక్రియే నవల. అయితే ఇందులో ప్రశ్న జవాబులు ఏమున్నాయో చూద్దాం. ఆధునిక వచన సాహిత్య ప్రక్రియలను పేర్కొనండి. మొదటి ప్రశ్న, ఆధునిక వచన సాహిత్య ప్రక్రియలను పేర్కొనండి. జవాబు: ఆధునిక వచన సాహిత్య ప్రక్రియలుగా వ్యాసం, కథానిక, నవల, నాటిక, స్వీయ చరిత్ర, జీవిత చరిత్ర, యాత్రా చరిత్ర మొదలైనవి విస్తృతంగా వ్యాప్తిలోకి వచ్చాయి. కథానిక తరువాత బహుళ జనాదరణ పొందింది నవల. ఆధునిక కాలంలో వార, మాస పత్రికలు విస్తృతంగా వ్యాప్తిలోకి వచ్చిన సందర్భంలో అత్యధిక సంఖ్యలో పాఠకులు నవలను ఆదరించారు, అభిమానించారు. రెండవ ప్రశ్న, తెలుగులో మొదటి నవల ఏది? తెలుగులో మొదటి నవల ఏది? జవాబు: తెలుగులో మొదటి నవలగా నరహరి గోపాలకృష్ణ చెట్టి రాసిన శ్రీ రంగరాజు చరిత్రము శ్రీ రంగరాజు చరిత్రమును పేర్కొంటారు. ఇది పద్దెనిమిది వందల డెబ్బై రెండులో వచ్చింది. తరువాత వచ్చిన కందుకూరి వీరేశలింగం రాసిన రాజశేఖర చరిత్రం పద్దెనిమిది వందల ఎనభైలో వచ్చింది. తెలుగులో వెలువడిన మొదటి సమగ్ర సామాజిక నవలగా చెప్పవచ్చు. సమకాలీన సమాజ చిత్రణను సమర్థంగా చేసిన తొలి తెలుగు నవలగా విమర్శకులు రాజశేఖర చరిత్రను పేర్కొంటారు. సమకాలీన సమాజ చిత్రణను సమర్థంగా చేసిన తొలి నవల ఏది? తొలి తెలుగు నవల ఏది? రాజశేఖర చరిత్ర.
తెలుగు నవలాయుగ ప్రారంభకుడిగా కందుకూరి వీరేశలింగం పంతులను మనం గుర్తించాలి. కందుకూరి రాజశేఖర చరితము తరువాత వరుసగా సత్యవతి చరిత్రము, సత్య రాజపూర్వ పూర్వదేశ యాత్రలు, చంద్రమతి చరిత్రము అనే నవలలు రచించారు. ఇక మూడవ ప్రశ్న, తెలుగులో అనువదించిన బెంగాలీ నవల రచయితలను పేర్కొనండి. జవాబు: తెలుగులో క్రీస్తు శకం పంతొమ్మిది వందల నుండి రెండు దశాబ్దాల పైగా అనేక అనువాదాలు అనువ అనుసరణలు వెలువడ్డాయి. నవలా వికాసంలో దీనిని అనువాద యుగం అని పేర్కొంటారు. ఏ కాలాన్ని? పంతొమ్మిది వందల తొంభై నుండి రెండు దశాబ్దాలని. ఈ కాలంలోనే ఇంగ్లీషు, చైనీస్, ఫ్రెంచి మొదలైన భాషల నుంచి అనేక నవలలు అనువాదం అయ్యాయి. వీటిని పాఠకులు బాగా ఆదరించారు. భారతీయ భాషల్లో కూడా పరస్పరం అనువాదాలు మొదలయ్యాయి. ముఖ్యంగా తెలుగులోకి బెంగాలీ భాష నుంచి బంకిం చంద్ర, రవీంద్రనాథ్ ఠాగూర్, శరత్ చంద్ర చటర్జీ రచించిన నవలలు అనేకం అనువాదం కావడం గమనార్హం. నాలుగవ ప్రశ్న, వస్తువును బట్టి నవలను ఎన్ని రకాలుగా విభజించవచ్చో తెలపండి. నవలల్లో చిత్రితమైన వస్తువును బట్టి నవలలను కొన్ని రకాలుగా విమర్శకులు పేర్కొన్నారు. అవి ఒకటి సామాజిక నవలలు, రెండు రాజకీయ నవలలు, మూడు చారిత్రక నవలలు, నాలుగు అపరాధ పరిశోధక నవలలు, ఐదు మైనో మనోవిజ్ఞానిక నవలలు, ఆరు తాత్విక నవలలు, ఏడు విజ్ఞాన కల్పన నవలలు, ఎనిమిది వ్యాపార నవలలు. ఐదవ ప్రశ్న, అనువాద యుగం గురించి తెలపండి. తెలుగులో క్రీస్తు శకం పంతొమ్మిది వందల నుండి రెండు దశాబ్దాల పైగా అనేక అనువాదాలు, అనుసరణలు వెలువడ్డాయి. నవలా వికాసంలో దీనిని అనువాద యుగమని పేర్కొంటారు. ఈ కాలంలోనే ఇంగ్లీష్, చైనీస్, ఫ్రెంచ్ మొదలైన భాషల నుంచి అనేక నవలలు అనువాదం అయ్యాయి. వీటిని పాఠకులు బాగా ఆదరించారు. భారతీయ భాషల్లో కూడా పరస్పరం అనువాదాలు మొదలయ్యాయి. ముఖ్యంగా తెలుగులోకి బెంగాలీ భాష నుంచి బంకిం చంద్ర, రవీంద్రనాథ్ ఠాగూర్, శరత్ చంద్ర చటర్జీ రచించిన నవలలు అనేకం అనువాదం కావడం గమనార్హం.